మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేవు.
మామూలు.
ఇబ్బంది కలగకోకుండా కూడా ఈ గుడిచేరు ఏరియా అంతా కూడా మేము.
సౌకర్యాలు ఇప్పుడు అన్నట్టుగా క్యూ లైన్లో కూడా పెద్ద మొత్తంలో భక్తులు లైన్ కడతారు కాబట్టి ఒక్కొక్కసారి 4 గంటలు 5 గంటల టైం పట్టొచ్చు. అందులో వాష్రూమ్స్ వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేసినట్టయితే భక్తులకు కొంచెం ఇబ్బందులు ఉండకపోవచ్చు. కొద్దిగా పోలీస్ శాఖ కూడా జర ఆ టైంలో జర ప్రశాంతంగా అందరినీ కూడా రిసీవ్ చేసుకొని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులనైనా ఇక్కడున్న భక్తులనైనా ఎవరినైనా కూడా ఏ ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా ఒక్క 2 నిమిషాలు టైం తీసుకొని వాళ్లకు ఇట్లా పోతే దారి ఇట్లుంటదమ్మా అని కొంచెం తెలియని వాళ్ళకు ఏర్పాటు అది కొద్దిగా ప్రశాంతంగా చెప్పినట్టయితే కూడా కొద్దిగా ఇబ్బంది కాదు. ఏదంటే కొంచెం.
గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా ఉంది కాబట్టి గౌరవ కలెక్టర్ గారు అధ్యక్షతన ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా మన రాజన్నసిరిసిల్ల జిల్లాలో ట్రైనీ ఎస్పీగా వచ్చినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గారు, ఈఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ అరుణ గారు, మున్సిపల్ చైర్పర్సన్ మాధవి గారు, ఈ కార్యక్రమంలో డిఎస్పి గారు, అదేవిధంగా రాజన్నసిరిసిల్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి వివిధ శాఖల ఉద్యోగులు, ఉద్యోగినులు, వేములవాడ పట్టణ పుర ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, సంఘ సేవకులుగా, సామాజిక సేవలుగా రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి సంఘ సంస్కర్తలుగా ఉన్నటువంటి పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో కనిపిస్తూ ఉన్నారు. వారు ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ముఖ్యులు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియాకు సంబంధించినటువంటి మిత్రులు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సుమారు 2 గంటలుగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాలు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా సంబంధిత అధికార యంత్రాంగం కూడా చెప్పినటువంటి సూచనలు, సలహాలు, ప్రధానంగా అందరి ఆలోచన ఒకటే, ప్రభుత్వం ఆలోచన కూడా ఒకటే. ఆ మహాశివరాత్రి పవిత్ర సందర్భంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడవలసిన ప్రథమ బాధ్యత. వచ్చిన భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని శీఘ్రంగా కల్పించడం, ఆ సమయంలో వచ్చినటువంటి వారికి వసతి సౌకర్యాలు కానీ, మంచినీటి వసతి సౌకర్యాలు కానీ, వచ్చినటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాల్సిన కార్యక్రమాలపైన సంబంధిత అధికారులు చెప్పినటువంటి కూడా గౌరవ కలెక్టర్ గారు నోట్ చేసుకో. గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా ఉంది కాబట్టి గౌరవ కలెక్టర్ గారు అధ్యక్షతన ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా మన రాజన్నసిరిసిల్ల జిల్లాలో ట్రైనింగ్ ఎస్పీగా వచ్చినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గారు, ఈఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ అరుణ గారు, మున్సిపల్ చైర్పర్సన్ మాధవి గారు, ఈ కార్యక్రమంలో డిఎస్పి గారు, అదేవిధంగా రాజన్నసిరిసిల్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి వివిధ శాఖల ఉద్యోగులు, ఉద్యోగినులు, వేములవాడ పట్టణ పుర ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, సంఘ సేవకులుగా, సామాజిక సేవలుగా రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి సంఘ సంస్కర్తలుగా ఉన్నటువంటి పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో కనిపిస్తూ ఉన్నారు. వారు ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ముఖ్యులు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియాకు సంబంధించినటువంటి మిత్రులు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సుమారు 2 గంటలుగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాలు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా సంబంధిత అధికార యంత్రాంగం కూడా చెప్పినటువంటి సూచనలు, సలహాలు, ప్రధానంగా అందరి ఆలోచన ఒకటే, ప్రభుత్వం ఆలోచన కూడా ఒకటే. ఆ మహాశివరాత్రి పవిత్ర సందర్భంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడవలసిన ప్రథమ బాధ్యత. వచ్చిన భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని శీఘ్రంగా కల్పించడం, ఆ సమయంలో వచ్చినటువంటి వారికి వసతి సౌకర్యాలు కానీ, మంచినీటి వసతి సౌకర్యాలు కానీ, వచ్చినటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాల్సిన కార్యక్రమాలపైన సంబంధిత అధికారులు చెప్పినటువంటి కూడా గౌరవ కలెక్టర్ గారు నోట్ చేసుకోవడం, మరో సమీక్షా సమావేశంలో సంబంధిత శాఖ వారు విత్ నోట్స్తో కూడా రావాలని చెప్పడం వారు చెప్పిన క్రమంలో అంటే ఒక ఐడియా రావడానికి అవకాశం ఉంటుందని మాట కూడా చెప్పడం జరిగింది. నేను ఈ సభ ద్వారా మొదటి సమావేశం ద్వారా నేను నా వ్యూను గతంలో ఈ దేవస్థానానికి నేను 2 మార్లు చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం, ఇంచుమించు అంటే మొదటిసారి చైర్మన్గా అయ్యే క్రమంలో ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా అయితే దాన్ని కలుపుకుంటే 5 మహాశివరాత్రి ఉత్సవాలు నేను అధికార చైర్మన్గా ఉన్నప్పుడు రావడం అది ఒక పూర్వజన్మ సుకృతంగా నేను భావించిన ఆ రోజు. ఆ క్రమంలో అనేక లోటుపాట్లను కూడా చూడడం, వాటిని సరి చేయడం జరిగింది. అంటే అధికార యంత్రాంగం కూడా ఎస్పీ గారు కూడా ఒక మాట, కలెక్టర్ గారు ఒక మాట, గతంలో జరిగినటువంటి కొన్నింటిని స్వయంగా చూడడం జరిగింది కాబట్టి వాటిని మార్పులు చేద్దామని, అదేవిధంగా పుర ప్రముఖులు చెప్పినటువంటి కూడా నోట్ చేసుకుని వాటిని కూడా శివస్వాములకు దర్శనం కానీ పుర ప్రముఖ దర్శనం కానీ సందర్భాన్ని బట్టి మనం పెట్టుకుంటూ రావడం జరిగింది. ఈసారి కూడా వారికి సంబంధించింది పుర ప్రముఖులకు ఏదైతే ఇస్తున్నటువంటి సమయం ఉదయం 2:30 నుంచి 3 గంట 3:30 వరకు ఉన్నటువంటిది ఒక 30 మినిట్స్ పెంచుకోవడానికి మరి అవకాశం స్కోప్ కలెక్టర్ గారు కూడా ఒప్పుకోవడం జరుగుతుంది, ఎస్పీ గారు కూడా ఒప్పుకోవడం జరుగుతూ ఉంది. శివస్వాములకి మీరు 2 గంటలు అంటారు కానీ సాయంత్రం 6 గంటలకు మళ్ళీ మహాలింగార్చన జరుపుకోవాల్సి ఉంటుంది కాబట్టి అది కూడా 30 నిమిషాలు పెంచుకుంటే సరిపోతుందని చెప్పని ఒక ఆలోచన దాన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇక్కడ శీఘ్ర దర్శనం అని ఇప్పటించడంలో ఈఓ గారు, కలెక్టర్ గారు కూడా మేము ఈరోజు చర్చ ఇదివరకు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. నా ఆలోచన వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం యొక్క విశిష్టత రాను రాను పెరిగిపోతూ ఉంది, భక్తుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి తిరుమల
ఇప్పుడు పోలీస్ సైడ్ నుండి మనం మొత్తం ఏర్పాటు చూసుకుంటాము. దాదాపు 1000 ఫోర్స్ మనం వాడతాము. దానిలో ట్రాఫిక్ వాలంటీర్స్, టెంపుల్లో interior volunteers, queue line management ఉండొచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, అది మొత్తం మనం చూసుకుంటాము. ఈ భక్తులకి వితౌట్ ఎనీ ఇష్యూస్ ఈ బందోబస్తు జరుగుతుంది. మన పోలీస్ సైడ్ నుండి మనం 100% ప్రయత్నం చేస్తాము. లాస్ట్ టైం నుండి కూడా ఏమైనా మనం లెర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి, అదే కూడా ఇంప్లిమెంట్ చేసి దేవుడు భక్తులు మనకి ఏమేమి పాయింట్స్ చెప్పారు, ఇది ఇష్యూస్ వాళ్ళకి లాస్ట్ టైం వచ్చినాయి, అదే కూడా మనం రెక్టిఫై చేస్తాము. ఈ చాలా పీస్ఫుల్గా బందోబస్తు జరుగుతుంది. మన సైడ్ నుండి మనం 100% ఏర్పాటు చేస్తాము. Thank you.
Rajanna క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడానికి గౌరవ రాజన్నసిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధిత అధికారులు, పుర ప్రముఖులు, రాజన్న భక్తులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం మొదటి నుంచి ఉన్న సందర్భంలో ఈ పండుగ రాష్ట్ర పండుగ కూడా జరపడానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి కోసం ముందస్తుగా ఈ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వచ్చేటువంటి భక్తులకు స్వామివారి దర్శనం శీఘ్రంగా జరిగేలా వచ్చే భక్తులకు మంచినీటి వసతి, వసతి గదులు, తాత్కాలికంగా పెండాల్స్ వేసి వసతి కల్పించేటువంటి కార్యక్రమము, ఎక్కడి నుండి స్వామివారి దర్శనంకి వెళ్ళేటువంటి క్యూ లైన్ల సూచిక బోర్డును ఏర్పాటు చేయడంతో పాటు స్వచ్ఛంద సంస్థల ద్వారా వచ్చేటువంటి వారిని వాలంటీర్లుగా ఏర్పాటు చేయడం, అధికారులను కూడా ఈ జిల్లాతో పాటు ఇతర జిల్లాల వారిని కూడా తెప్పించి పారిశుద్ధ్యాన్ని కూడా లోపించకుండా చూడడానికి ప్రతి అంటే వచ్చేటువంటి భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్మలమైన మనసుతో, భక్తి భావంతో, శాంతియుత వాతావరణంలో స్వామివారిని దర్శించుకున్నటువంటి ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రత్యేక ప్రణాళికలను మరి దిశ దశను నిర్దేశం చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది ఈ మహాశివరాత్రి పండుగ పర్వం దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లు అవసరమైతే ఎప్పటికప్పుడు శుద్ధిని చేసేటువంటి కార్యక్రమంతో పాటు వారికి మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో జరిగినటువంటి వాటిని పరిగణలో తీసుకుని గత మహాశివరాత్రి సందర్భంగా పుర ప్రముఖులకు కానీ, శివస్వాములకు కానీ, లేదా అనువంశ అర్చకులకు కానీ వచ్చినటువంటి భక్తులకు ఎక్కడెక్కడ ఇబ్బందులు జరుగుంటే దాన్ని కూడా ఒకసారి మళ్ళీ పునరాలోచించుకొని అలాంటి ఇబ్బంది ఈసారి తలెత్తి కూడా చూడాలని చెప్పని కూడా పోలీస్ శాఖ ద్వారా గౌరవ ఎస్పీ గారు కానీ అన్ని శాఖల సంబంధించిన అధికారులు కూడా నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. మేము మహాశివరాత్రి ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా మరి ఘనంగా నిర్వహిస్తూ వచ్చినటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించడంలో ముందుంటుంది ఈ దేవాలయానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ మహాశివరాత్రి పర్వదినం పురుచుకుని ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వేములవాడ రాజన్నను దర్శించుకోండి. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజన్న ఆలయంలో దర్శించుకునేటప్పుడు కోరిన కోరికలు తీరిస్తే కోడమెక్కుడు చెల్లించుకుంటా చెప్పిన నాడు నుండి చాలామంది భక్తులకు నిజం స్వరూపంగా జరుగుతుంది. కాబట్టి ఈ శివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని తరించాలని చెప్పని సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ కూడా ఆహ్వానం, భక్తులందరూ కూడా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. సంబంధించిన వారితో పాటు ఒక పిన్ పాయింట్ ఏర్పాటు చేస్తూ తిప్పాపూర్ బస్ స్టాండ్లో దిగిన భక్తుడు రాజన్న ఆలయంలో దర్శనం చేసుకుని బయటకు వచ్చేంత వరకు ఎక్కడ ఏ ఇబ్బంది తలెత్తకుండా గతంలో జోన్ల వ్యవస్థలో ఏదైతే సేవలు అందించినో దాన్ని ఇప్పుడు వారు పిన్ పాయింట్ రూపంలో ఒక పరిధిని ఏర్పాటు చేసి ఆ పరిధికి ఒక ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేసి ఆ పరిధిలో పరిశుభ్రంగా ఉండడానికి ఆ పరిసరాల్లో వచ్చే భక్తుడికి ఏమి ఇబ్బంది తలెత్తినా అది శానిటేషన్ సంబంధించింది కావచ్చు, తాగునీటికి సంబంధించిన వసతి కావచ్చు, క్యూలైన్లకు పంపించే ఏర్పడే కావచ్చు, అప్పటికప్పుడు అనారోగ్యానికి గురైతే అతనికి ఏ విధంగా వైద్యాన్ని అందించే కార్యక్రమం కావచ్చు, ఈ విధంగా వచ్చిన భక్తులకు ఈరోజు వేరే పరిసరాలకు వచ్చినాక తన ఇంట్లోనే ఉన్నాడనే భావన కలిగించే విధంగా పిన్ పాయింట్ రూపొందించడం జరిగింది. కాబట్టి ఎలాంటి అసౌకర్యాలు ఈసారి జరగవని చెప్పినటువంటి భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. అయినా అప్పటికప్పుడు అలాంటి అసౌకర్యాలు మీ దృష్టికి వచ్చినా వెంటనే చెప్పినట్టయితే ఆ అప్పటికప్పుడు సమస్య పరిష్కారం చేయడంలో కూడా అధికార యంత్రాంగం, ఈ ప్రభుత్వం భక్తుడికి సదా సేవలు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏదైతే 36 గదులు పోల్చిన ప్రాంతం నుంచి నూతనంగా న్యూ లుక్లో, గ్రాండ్ లుక్లో అవసరమైతే వచ్చేటువంటి భక్తులకు క్యూ లైన్లో వసతించేటప్పుడు కానీ పెండాల్స్ వేయాలని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా భక్తుల యొక్క ఆలోచన అంటే భక్తులు దృష్టిలో పెట్టుకుని అక్కడ ఫెన్సింగ్ కూడా బద్దిపోష మాధవ చుట్టూ వేయాలని తీసుకుని అక్కడ కూడా తప్పనిసరిగా ఫెన్సింగ్ అనేది నూతన పద్ధతులు వేయడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది తలెత్తి కూడా భక్తులు చూసే బాధ్యత తీసుకుంటూ మీరు అనే ప్రాంతంలో కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేకంగా కంచె వేసే ఏర్పాటు కూడా చేస్తాం.